హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్. పండగ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈరోజు క్రిస్మస్ తర్వాత బాక్సింగ్ డే అంటారు మామూలుగా అన్ని చోట్ల అదే. బాక్సింగ్ డే అంటే జనరల్గా బాక్సెస్, వచ్చిన గిఫ్ట్స్ అవన్నీ ఓపెన్ చేసుకుని చూసుకోవటానికి పెట్టుకున్న రోజు అనమాట వెస్ట్రన్ వరల్డ్లో. బట్ ఇక్కడ ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇది యాక్చువల్గా రియల్ బాక్సింగ్ డే. ఒకటి, ఈరోజు 10ంటికి మీటింగ్ ఒకటి షెడ్యూల్ చేశారు తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారితో, ప్లస్ వాళ్ళ మంత్రులతో, వాళ్ళందరితో. 11ంటికి షెడ్యూల్ చేసిన మీటింగ్, 10ంటికి షెడ్యూల్ చేసిన మీటింగ్ 11ంటికి స్టార్ట్ అయింది. గంట సేపు మన సినిమా ఇండస్ట్రీ నుంచి పెద్దలు, పెద్దలంటే నాకు తెలిసి 84 ఏళ్ల రాఘవేంద్రరావు గారు, 82 ఏళ్ల మురళీమోహన్, రాజమౌళి గారి నాన్నకు కూడా ఇంచుమించు అదే ఏజ్ అనుకుంటా. వీళ్ళు వయసులో 80 దాటిన వాళ్ళలో వీళ్ళు. ఇక మిగతా పోతే ఇక సినిమాలు ఇప్పుడు ఏమీ లేవు. వాళ్ళు మిగతా వాళ్ళు పిలిచింది ఎవరినంటే ప్రొడ్యూసర్స్ని, ఆర్టిస్టుల్ని. గమనించండి, ఇది అఫీషియల్ దాంట్లో ప్రొడ్యూసర్స్ అండ్ ఆర్టిస్ట్స్ అన్నారు అంతే. హీరోలు బొచ్చు బొసాణం ఎవరిని మెన్షన్ చేయలే అక్కడ. అర్థమైందా? Sorry for my language. అది ఎందుకు అంటున్నానంటే, ఆర్టిస్టులు వెళ్ళింది ఎవరంటే, ఇప్పుడు నాగార్జునకి సినిమాలు లేవు, వెంకటేష్కి లేవు, ఒకటో రెండో ఉన్నాటినే సాగదీస్తా ఏదో చేసుకుంటున్నారు, F1 F2 అయ్యి అని. ఇకపోతే మిగతా ఆర్టిస్టులు వెళ్ళిన వాళ్ళు ఎవరయ్యా అంటే, ఆ కిరణ్ అబ్బవరం అంట, అడివి శేషు, సాయి ధర్మ తేజ, ఈ మన టిల్లు సినిమా తీసిన కుర్రోడు, వీళ్ళు వెళ్ళారు. ఒక బడ్డింగ్ యాక్టర్స్ రామ్ పోతినేని, వీళ్ళు ఒక 10 మంది పిల్లలు. బేసిక్గా ఏంటంటే ఇక వాళ్ళు ఏడ పిలిచినా వెళ్తారు. వాళ్ళు మా ఇంటికి రండి అన్నా కానీ వాళ్ళు భోజనం చేసి వెళ్తారు కానీ, లేకపోతే టీ తాగి వెళ్తారు కానీ అన్నా కానీ వస్తారు వాళ్ళు. అలాంటి వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి గంట సేపు వెయిట్ చేశారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్లకున్న ఇబ్బందులు కొన్ని నాకు సినిమా భాష అదంతా తెలియదు. ఎగ్జిబిటర్లు వాళ్ళు వీళ్ళు థియేటర్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్న కారణంగా ఏం చేశారంటే ఈ బెనిఫిట్ షోలు ఇవి ఇవి రేట్లు పెంచుకోవటం, టికెట్లు ఇవన్నీ ఉండవు అని చెప్పారు. ఉండవు అని చెప్తే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ప్రజాదరణతో గెలిచిన ఒక ముఖ్యమంత్రిని as a Telugu film industry కలవలేదు. కలవలేదు, వాళ్ళ ఇష్టం, కలవచ్చు కానీ ఆనవాయితీగా ఏంటంటే కలుస్తూ ఉంటారు. ఏ ముఖ్యమంత్రి వచ్చినా కానీ కలుస్తారు. ఈ విషయంలో జగన్ గారి విషయంలో కలవలేదు, that's fine, ఎవరిష్టం వాళ్ళు. సరే, తర్వాత వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళని సాదరంగా ఆహ్వానించి ఆ గేట్ దగ్గర నుంచి నడిపించారంటే సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి, ఇంట్లోకి తీసుకురావడానికి ఉండదు కారు. ఇదేమన్నా దేవగౌడ మన మాజీ ప్రధానమంత్రి గారు ఒకరోజు ప్లాట్ఫామ్ మీదకి తీసుకెళ్ళిపోయాడు ఆయన. కారు తీసుకెళ్ళి ఆపి ట్రైన్ ఎక్కించారు. ఆయనకి ఏంటంటే మొబిలిటీ ఇష్యూస్, కదలలేక నడవలేక ఉన్న మనిషి కాబట్టి ఆ ప్లాట్ఫామ్ మీదకి ఎక్కించారు, కారు ఎక్కించారు. పాత వీడియోలు ఉంటాయి చూడండి ఒకసారి మీరు కుదిరితే. సెక్యూరిటీ రీజన్స్ అన్ని కార్లు అకామిడేట్ చెయ్యవు కాబట్టి బయట ఆపి ఒక 4 అడుగులు నడుచుకుంటా వస్తే ఈ మురళీమోహన్ గారు అని ఆయన ఒక ఆయన ఉంటాడు, వారాల అబ్బాయి. ఈయనకి తినటానికి కూడా తిండి ఉండేది కాదు ఒక టైంలో, ఈయన సినిమాల్లోకి రాకముందు. సరే, ఎలా వచ్చాడు ఏంటి, ఆ జైబీర్ ఎలా వచ్చింది అనేది అది ఒక సపరేట్ స్టోరీ, అందరికీ తెలుసు. ఎవరిదో లాగేసుకుని చేసుకుని అది డెవలప్ చేసుకున్నాడు. బినామీ అనే సంగతి కూడా తెలుసు అందరికీ, ఎవరికెవరు బినామీలు ఏంటనేది. సో ఈయనేమంటాడంటే ఆర్కే ఇంటర్వ్యూలో ఒకరోజు ఈ మురళీమోహన్ గురించి చెప్పాలంటే ఇంకోటి ఉంటుంది. వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు కూడా ఈ 10 మంది బ్యాచ్ అంతా, ఈ రంగుల బ్యాచ్ అంతా వెళ్ళారు. అయ్యా మాకు పరిశ్రమ వాళ్ళకి ఒక బిల్డింగ్ లేదు, ఓ బిల్డింగ్ ఏమన్నా కట్టుకోవటానికి మాకు పర్మిషన్ ఇచ్చి ఉచితంగా భూమి ఒకటి ఇవ్వండి అయ్యా అని చెప్పి వేడుకున్నారు పోయి. అంతా అయిపోయింది, సరే అన్నారు, ఇచ్చారు, అదంతా అయిపోయింది. వెళ్తా వెళ్తా ఏందండి మురళీమోహన్ గారు, మీరు ఇంత పెద్ద రియల్ ఎస్టేట్ మనిషి అయ్యుండి మా దగ్గరికి స్థలం కోసం భూమి కోసం అడుక్కోవటానికి వచ్చారంటే, అది ఈ ఆర్కే ఇంటర్వ్యూలో ఓపెన్ హార్ట్, అది ఓపెన్ కాలేయం ఏదో చేస్తాడు కదా, దాంట్లో నన్ను ఆ మాట అన్నాడు. అసలు మాకు తలగొట్టేసినట్టు అయింది. అది ఇది అది అయిపోయింది. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో వచ్చి అసలు అంత పెద్ద స్టేటస్ ఉన్న హీరోలంట, హీరోల్ని నడిపిస్తాడా, నడిపించటం ఏంటి అసలు? ఏంటి అది? ఏం అహంకారం అది? ఏమైనా సెక్యూరిటీ రీజన్స్, ఆ ప్రోటోకాలు ఉంటాయి గోల. అర్థమైందా? సామాన్యులకు అర్థం కాదు అవి. ఇప్పుడు బయట నుంచి చూసేవాడికి తేడాగా ఉంటుంది. ఎందుకంటే మనకంతా ఆంధ్రాలో ఆ కులం పెరిగిపోయింది. కులం మతం, ఇడు మనోడు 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 నట్ట చేశాడు, మనోడు నట్టు అన్నాడు, ఇట్టు అన్నాడు, ఇదే గోల. దాన్ని బట్టి ఏంటంటే ఏం చేసినా బూతే. అక్కడికి వెళ్తే ఆయన వినయంగా, మరి అతి వినయమో అర్థం కాదు, వినయమో అర్థం కాదు, చిరంజీవి గారు అయ్యా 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 అని చెప్పి ఆయన అడగాల్సిన ఆయన అడిగి వెళ్ళాడు. వాళ్ళ తమ్ముడు ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి గారు వచ్చేసి మా అన్న, కోట్ల మంది అభిమానించే మా అన్న లాంటి వాడిని మీరు అయ్యా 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 అని బతిమలాడించుకుంటారా, అసలు నువ్వేంటి అని ఏకవచనంతో, ఆ రోజు ఏకవచనంతో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని రాజకీయానికి వాడుకున్నారు అంతే. ఇలా చేస్తాడా అలా చేస్తాడా, అసలు ఎంత తోడు నువ్వు, ఇదెంత ఇదెంత అని అయిపోయింది. ఫైన్. ఇప్పుడు చూశారు, ఇక ఈ రోజుకి వద్దాం. ఇదే 84 ఏళ్ల మురళీమోహను, 82 ఏళ్ల రాఘవేంద్రరావు, విజయేంద్ర ప్రసాద్, ఆడు ఈడు మొత్తం కట్టకట్టుకుని వెళ్ళారు. నిర్మాతలు, ఎగ్జిబిటర్లు, ఎవడెవడు. ఆ దిల్ రాజు మీడియేషన్ చేశాడు, ఎట్టాగు చేసి తీసుకుని వెళ్ళాడు మొత్తాన్ని. పెద్దోళ్ళు ఎవరు వెళ్ళలేదు. మీరు గమనిస్తే పెద్ద ఆర్టిస్టులు అంటే వయసు పరంగా అవనియండి, చిరంజీవి లేదు, బాలకృష్ణ లేడు, జూనియర్ ఎన్టీఆర్ లేడు, ప్రభాస్ లేడు, మహేష్ లేడు, షూటింగ్లో ఉన్నారు విదేశాల్లో. క్రిస్మస్ టైంకి వీళ్ళకి అలవాటు, వెళ్ళిపోతుంటారు టూర్లకి, హాలిడేకి వస్తూ ఉంటారు. సో అలా వెళ్ళారో నిజంగా ఉండి రాలేదో దేవుడికే తెలియాలి. లేకపోతే మనం ఏంటి వాళ్ళని కలిసేది ఏంటి, లేకపోతే ఈ మందంతా కట్టకట్టుకుని మళ్ళీ ఇంకో రోజు పోతారు మర్యాదపూర్వకంగా కలవటానికి వెళ్ళామని. ఫైన్, మీరు ఏదన్నా చేయండి, కానీ పర్యవసానం ఈ మీటింగ్ అయిన తర్వాత ఫైనల్గా వచ్చిన అవుట్కమ్ ఏంటో తెలుసా మీకు? రెండింటికి ఒక్కసారి కంపేర్ చేద్దాం. లాస్ట్ టైం వెళ్తే ఇవన్నీ షరతులు పెట్టినప్పుడు జగన్ గారు ఏం చేశారంటే, వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే సరే అని చెప్పి కొంత సడలింపు ఇచ్చారు జగన్ గారు. సరేనండి, ఓకే, మీరు ఇంత ఇబ్బంది పడుతున్నారు కాబట్టి సరే అని చెప్పి కొంత రిలాక్సేషన్ ఇవ్వటం జరిగింది. ఓకే, కమింగ్ టు తెలంగాణలో ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు, మేము పెంచం, బెనిఫిట్ షోలు లేవు, టికెట్ల ధరలు పెంచడానికి లేదు, అది లేదు, ఇది లేదు. వీళ్ళు ఇంతమంది కట్టకట్టుకుని వెళ్ళారు. జగన్ గారి దగ్గరికి వెళ్ళింది కొద్దిమంది, ఈ రోజు ఒక 50 మంది దాకా వెళ్ళారు వీళ్ళంతా కలిసి.
వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత అవుట్కమ్, మీటింగ్ యొక్క అవుట్కమ్ ఏంటంటే, లేదు మేమేమి చెప్పామో దానికే కట్టుబడి ఉంటాము, మా ప్రభుత్వం ఏమైతే నిర్ణయం తీసుకుందో సినిమా టికెట్ల విషయంలో కానీ బెనిఫిట్ షోల విషయంలో కానీ దానికే మేము కట్టుబడి ఉన్నాము, మేము ఏమి చేయలేము, కరాఖండిగా తేల్చి చెప్పి పంపించేశారు. నాకు తెలిసిన వార్తల ప్రకారం ప్రస్తుతానికి. I may be wrong, నాకు తెలియదు. ఇదైతే ఖచ్చితంగా అవుట్కమ్ మాత్రం ఇదే వచ్చిన న్యూస్ని బట్టి ప్రస్తుతానికి. అక్కడేమో చేతులు జోడించి అసలు లబలబలబలా ఆడిపోయారు మొత్తం. ఒక్కొక్కడు అసలు మా వాళ్ళని ఇట్టంటారా, మీ కులంకారం అన్నాడు ఒకడు, ఇంకోడు నేను సినిమాలు తీయనన్నాడు. సురేష్ బాబు అని ఆయన అయితే నేను సినిమాలే తీయనన్నాడు. చే అమ్మాయి ఈ లెక్క అయితే అసలు సినిమాలే తీయను నేను. ఎందుకంటే వాళ్ళు బోల్డ్ ఆస్తులు సంపాదించుకుని వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు ఎవరి దగ్గర లేవు. కష్టపడి సంపాదించుకున్నారు, కొట్టి సంపాదించుకున్నారు, జనానికి తెలుసు. ఫైన్, కష్టపడిన వాళ్ళు సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళంతా ఎంత కష్టపడి వచ్చారు, వీళ్ళేంటి ఎంత అహంకారులు అంటే ఎవడైనా మా దగ్గరికే రావాలి. వీళ్ళు రామారావు, ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు అయితే ఆడవేషాలు వేసి మొదట సినిమాల్లోకి వచ్చిన మనిషి ఆయన. చిన్న చిన్న పాత్రలు వేసుకుని వచ్చిన ఆయన ఎన్టీఆర్. తర్వాత వీళ్ళు కూలికి పనిచేసేవాళ్ళు కాంట్రాక్ట్ బేసిస్ మీద, సినిమాకి ఇంత, సంవత్సరానికి ఇంత. ఇప్పుడు మీకు గుర్తుందో లేదో, జితేంద్ర పనిచేశాడు 5 ఏళ్ళు పద్మాలయ సంస్థకి. ఈ 5 ఏళ్లలో కృష్ణ తీసిన సినిమాలు తెలుగులో అన్ని రీమేక్ చేసి హిందీలో వదిలేరు. అలా వచ్చిన వాళ్ళు వీళ్ళు. ఒక విషయం మాత్రం ఈ ఎపిసోడ్ అంతలో అల్లు అర్జున్ ఫైన్, అల్లు అర్జున్ని ఒక పావుగా వాడుకుని రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే తెలివిగా ఒక సమస్య సృష్టించి దాంతో పిలిపించుకున్నాడు అందరిని. కానీ ఆ సమస్యకు సొల్యూషన్ అయితే ఇవ్వలేదు తెలివిగా. మళ్ళీ సృష్టించారు ఒక సమస్య, దాన్ని అల్లు అర్జున్ వాడారు. అక్కడి నుంచి మళ్ళీ పిలిపించుకుని మేమేం చేయం పోండి అని చెప్పి మళ్ళీ తిప్పి పంపించేశాడు. ఈ ఒక్క విషయంలో మాత్రం తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు. వాళ్ళ సినిమా వాళ్ళ స్థానాన్ని వాళ్ళకి మళ్ళీ గుర్తు చేశారు. ఇప్పుడు అదే జగన్ గారు చేసిన ప్రతిపాదన కూడా సేమ్ ప్రతిపాదన. ఇప్పుడు ఈ తెలంగాణ వాళ్ళు ఏదైతే ప్రతిపాదన చేశారో సేమ్ అదే చేసింది. ఆ రోజేమో జగన్ గారు అసలు ఏకవచనంతో పడిపోయారు వచ్చి, చిన్న పెద్ద అసలు ఆడెవడో, వాడు ఏం సినిమాలు చేశాడో ఎవడో కూడా తెలియని వాళ్ళు కూడా బయటకు వచ్చి ఎన్ని మాటలు అన్నారంటే అన్ని మాటలు అన్నారు. ఏకవచనంతో సంబోధన ఒక ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రిని. ఎందుకంటే ఇక్కడ ఏమి లేవు, ఆస్తులు బోస్తులు అన్నీ అక్కడ హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి ఆ భయం, ఆ భయాన్ని గుర్తు చేసినందుకు మాత్రం తెలంగాణ ప్రభుత్వానికి హ్యాట్స్ ఆఫ్. మంచిది, చెయ్యాలి వాళ్ళకి వాళ్ళ స్థానం వాళ్ళకి గుర్తు చేసినందుకు. వచ్చి గంట సేపు వెయిట్ చేశారంటే Which is good, చెయ్యాలి. అక్కడి నుంచి నడిచి వచ్చినందుకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అసలు ఎన్ని మాటలు అన్నారంటే, అరే అరే అరే, మా అన్నను అట్ట అంటావా, ఇట్ట అంటావా, అసలు నువ్వెవడివి, నీ స్థాయి ఏంటి? ఇప్పుడు ఆత్మగౌరవం దెబ్బతిందన్నారు ఆ రోజు. మరి ఈ రోజు ఏమైందో కూడా ఆత్మపరిశీలన చేసుకోండి ఒకసారి. కొద్దిగా పేరు మోసిన ఆర్టిస్టులు, హీరోలు, ఆర్టిస్టులు ఎవడు వెళ్ళలేదు ఈరోజు. ఎందుకు వెళ్ళలేదు? ఏంటి వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు? మరి వాళ్ళ తరపున ఎవడో వచ్చాడంటే సరిపోయిందా? అందరూ ఇప్పుడు మీరు అంతమంది వెళ్ళి కూర్చున్నా కానీ నీకు సమస్యకు పరిష్కారం లేదు. వేరాజ్ జగన్ గారు అక్కడ వెళ్ళి కూర్చుంటారే, నా కోసం వచ్చారులే పాపం ఇబ్బందుల్లో ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారని చెప్పి కొంత సడలింపన్నా చేసి చేయగలిగారు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారైన వాళ్ళు he stands tall. Politicians, ఇండియాలో ఉన్న పొలిటీషియన్స్ అందరిలో కూడా he stands tall. ఈ రోజు కూడా చెప్తున్నాం, ఓడిపోయారు, 11 వచ్చినాయి, 8 వచ్చినాయి, 0 వచ్చినాయి, doesn't matter. As a political leader, as a political ex chief మినిస్టర్గా ఈ రోజుకు కూడా he stands tall among all the politicians in India. ఎక్కడన్నా చూసుకోండి మీరు, దమ్ము ధైర్యంతో ఓడిపోయాం, ఫైన్, మళ్ళా ఉంటే ఎలక్షన్లు చూద్దాం అప్పుడు కూడా. ఇదేంటంటే అది ఒక సపరేట్ మ్యాటర్ ఎనీవే. బట్ సినిమా వాళ్ళకి వాళ్ళ స్థానాన్ని, వాళ్ళ స్థాయి ఏంటి, మీరు రంగులు వేసుకుని మీ కడుపు కోసం, కడుపు కూటి కోసం చేసుకునే పనులు చేసుకోండి, అంతేగాని మేము పెద్ద తోపులం, తలం దన్నేవాడు ఉంటే తాణి దన్నేవాడు ఉంటాడు, అర్థమైందా? సో మీకు తగులుతూనే ఉంటారు ఇలాంటి వాళ్ళు ఎక్కడో ఒక చోట. So be grounded. ఇది నేల చూపు చూస్తా నేల మీద నుంచుంటే ఇబ్బంది ఎవరికీ ఉండదు. అంతేగాని అక్కడ రెడ్డి కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి కాబట్టి మా మీద కక్ష కట్టారని కమ్మ కులస్తులు, కమ్మ ఇదంతా ఆ రోజు నానా యాగి చేస్తారు. ఎందుకు పడతాడు? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో లేరా? బోల్డు మంది ఉన్నారు, మాకెంతో అభిమానం, అందరూ ఉన్నారు మా పార్టీలో. అది ఏ కక్ష కాదు. ఇప్పుడు అది ఆ రోజు కక్షపూరితమైన చర్య అయితే ఈ రోజు ఏంటి మరి చెప్పండి? మీరు ఎందుకు మాట్లాడట్లేదు బయటకు వచ్చి? రాఘవేంద్రరావు, మురళీమోహను, ఆ కీరవాణి వాడు కాపీ కొట్టి మ్యూజిక్ కొట్టుకునే కీరవాణి లాంటి వాడు కబంధాస్తాల్లో ఇరుకు నుంచి బయటకు వచ్చావన్నాడు. ఏడి నువ్వు ఎక్కడ రా, బయటికి రా, అంత దమ్ము ధైర్యం కలిగినవాడు అయితే రండి, బయటికి రండి, బయటకు వచ్చి మాట్లాడండి. మీకు సమస్యకు పరిష్కారం చూపించలేదు, ఎవడరా నువ్వు? ఏకవచనంతో మాట్లాడి మీరు పెట్టండి, మీటింగ్లు పెట్టండి, ప్రెస్ మీట్లు పెట్టండి, రండి.
మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే సాఫ్ట్ నేచర్ మనిషి, ఆయన ఇనే మనిషి, చిన్న ఈ చిల్లర చిల్లర వ్యవహారాలు పట్టించుకోడు. ఇనే మనిషి, బాధ తెలిసిన మనిషి, బాధలు తెలిసిన మనిషి. 151 గెలిచామంటే ఊరికనే గెలవలేదు. తప్పులు జరిగినాయి, మా సైడ్ తప్పులు కొన్ని ఉన్నాయి, అవి సర్దిద్దుకోవడానికి ఆ ప్రయత్నం అయితే జరుగుతుంది. ఫైన్. మెయిన్ మిమ్మల్ని ప్రశ్నించేది ఒకటి, తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని బయటకు వచ్చి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని మీరు అనగలరా? ఏకవచనంతో సంబోధించి మీరు తిట్టగలరా? ఎందుకు చేయవురా నువ్వు అని అడగగలరా ఎవడన్నా? రండి, వచ్చేవాడు ఉంటే రండి, మీ కాళ్ళ మీద పడి మీకు నమస్కారం చేస్తా. రండి, ఎవడున్నాడు రండి ధైర్యంగా, నేను వస్తా. వచ్చాయా మీకు దండేసి మీ కాళ్ళు మొక్కుతా. మాట్లాడండి ధైర్యంగా. ధైర్యం లేనప్పుడు సమయం ఒకేలాగా ఉండదు. ఇప్పుడు అర్థం చేసుకోండి మీరు కూడా, అర్థమైందా? ఒడ్డునున్నప్పుడు ఒకటి, మునిగినప్పుడు ఒక మాట కాదు. నేను చెప్పదలుచుకుంది ఇదే. దేశంలో ఉన్న పొలిటీషియన్స్ అందరిలో ఎత్తులో ఉండి ఎత్తు నుంచి కనపడే మనిషి ఒకడే ఒకడు, జగన్మోహన్ రెడ్డి గారు. తెలుసుకోండి ఇప్పటికైనా. కులం, గోత్రం, మతం ఈ కాదు. వాడుకున్నారు రాజకీయానికి, ఫైన్, ఇబ్బంది లేదు, గెలిచారు మీరు. ఇప్పుడు చెప్పండి, ధైర్యం గలవాడు ఎవడన్నా ఉండి ఒక్కడైనా సరే ముందుకొచ్చి చిన్నోడవు పెద్దోడవు ఏ కులస్తుడన్నావు మాకు జరుగుతుంది అన్యాయము అని బయటకు వచ్చి చెప్పగలిగేవాడు ఒకడు రండి. మీకు దండేసి దండం పెడతా వచ్చి రండి. ఎవడో ఆ కిరాణా కొట్టు అన్నాడు నాని, ఏమైపోయావు? వాడు బన్నీ వాసు అనేవాడు, ఎక్కడున్నావు? కీరవాణి, రాఘవేంద్రరావు, మురళీమోహన్, రాజేంద్ర ప్రసాద్, ఏరి మీరంతా రండి. ధైర్యం ఏ మీ ఒక్కొక్కడికి 70 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా భయపడుతున్నారు దేనికి? మీ ఆస్తులు ఎన్ని లాక్కుంటాడు? లాక్కుంటే కోట్లు కోట్లు లక్షల కోట్లు పెట్టుకుని కూర్చున్న వాళ్ళు, మీకు భయం ఏంటి అసలు? ఎవడికి భయం? మీరు వచ్చిందే కృష్ణానగర్ కథలు చెబుతారు చూసారా ఇప్పుడు, అట్ట పాండి బజార్ కథలు చెప్పేవాళ్ళు, తిండి లేక ప్లాట్ఫామ్ల మీద పణుకుని పస్తులుండి వచ్చిన వాళ్ళు మీరు ఆర్టిస్టులంతా, ఒకడో ఇద్దరో తప్ప మొత్తం ఆ పాండి బజార్ కథలన్నీ ఉన్నాయి కృష్ణనగర్ కథల్లాగా. ఆస్తులు చేసుకున్నారు, మంచిది, ఉండండి. అంతేగాని ఒడ్డునున్న రోజు ఒక మాట, నిండా నీటి మునిగిన రోజు ఒక మాట కాదు. చేసుకోండి మీరు చేసుకున్నది, కానీ ధైర్యం గలవాడు ఎవడన్నా ఉంటే బయటకు వచ్చి రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం చేస్తుంది తప్పు, మా కూడు దగ్గర మేము చేసుకుని కష్టపడిలా చేసుకునే కూడు దగ్గర నువ్వెందుకు అడ్డం పడుతున్నావు అని అడిగేవాడు రండి. వందల మంది అసలు ఎవడ కోన్కిస్క గొట్టంగాడు ఊరు పేరు లేనివాడు కూడా మాట్లాడాడు ఆ రోజు.
రండి, ఈరోజు రండి. ఎవడన్నా వస్తే ఏదన్నా వీడియోలు ఉంటే ఎవడన్నా అడిగినోడి షేర్ చేయండి, మేము షేర్ చేస్తాం. మీకు ప్రత్యేకంగా వచ్చి దండేసి దండం పెట్టి దుశ్శాలువా కప్పి పూర్ణకుంభ స్వాగతంతో మీకు ఆహార్యంతో మీకు స్వాగతం పలికి సన్మానం కూడా చేస్తాను నేను. ఎవడన్నా మాట్లాడేవాడు ఉంటే రండి. Thank you.